అందరికీ నమస్తే, welcome to RSK news paper analysis. ముందుగా ఈనాడు. సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. హాజరైన ఉపరాష్ట్రపతి, ప్రధాని, Lok Sabha speaker, AP governor Abdul Nazeer. 7 దేశాల ప్రధాన న్యాయమూర్తుల రాక. తొలి రోజే 17 కేసులు విచారించిన సీజేఐ. జమ్మూ కాశ్మీర్కు స్వతంత్ర ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దుతో పాటు బీహార్లో ఓట్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ సర్ వంటి అంశాల్లో పలు కీలక తీర్పులను వెలువరించిన ధర్మాసనాల్లో సభ్యుడైన జస్టిస్ సూర్యకాంత్ సోమవారం సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. దిగ్గజ నటుడు ధర్మేంద్ర కన్నుమూత. షోలేతో బాలీవుడ్లో తిరుగులేని గుర్తింపు, రొమాంటిక్ యాక్షన్ చిత్రాలకు ప్రసిద్ధి. డిమాండ్ ఆధారిత పంటలు వేయండి రైతన్న మీకోసం ప్రారంభోత్సవంలో మంత్రి అచ్చెన్నాయుడు. మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం కొత్త జిల్లాలు. సీఎం చంద్రబాబు సమీక్ష. నేడు మరోసారి సమావేశం. నేతలు చెప్తేనే ఎన్టీఆర్ జిల్లాలో పెనమలూరు చేరుస్తారా? మంత్రివర్గ ఉపసంఘం మరెందుకని ప్రశ్నించిన సీఎం. ఆయుధాలను వదిలేస్తాం, కాల్పులు విరమించండి. నేడే రామాలయంపై ధ్వజారోహణం. కేసు రాజీ జరుగుతుంటే మీరేం చేశారు? టీటీడీ పూర్వ వీజీఓ గిరిధర్పై సిఐడి బృందం ప్రశ్నల వర్షం. పరకామణి కేసు దర్యాప్తులో వేగవంతం. కుటుంబం నుంచే నైతికత మొదలవ్వాలి. ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు. విద్యపై పార్టీల రంగులు, ప్రభావం లేకుండా చేశాం మంత్రి నారా లోకేష్. ప్రవచనం చెబుతున్న చాగంటి కోటేశ్వరరావు చిత్రంలో లోకేష్. చిట్టి బుర్రలో గట్టి ఆవిష్కరణలు. ఈనాడు వైజ్ఞానిక ప్రదర్శనకు విశేష స్పందన. 85 ప్రాజెక్టులు రూపొందించిన 170 మంది విద్యార్థులు. ఎవరి సిమ్ దుర్వినియోగమైతే వారిదే బాధ్యత. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. టెలికాం విభాగం హెచ్చరిక. బంగాళాఖాతంలో 2 అల్పపీడనాలు. 2 రోజుల్లో తుఫాన్ ఏర్పడే అవకాశం.
అడ్డా కూలీలుగా లేపాక్షి హబ్ రైతులు. కర్ణాటక వెళ్లి పనులు చేసుకుంటున్న వైనం. వైఎస్ హయాంలో దుర్మార్గంగా జరిగిన భూసేకరణే కారణం. ఇప్పటికీ అనేక మందికి అందని పరిహారం. బాధితుల గోడు పట్టించుకోని తదుపరి ప్రభుత్వాలు. ఈనాడు ఈటీవీ క్షేత్రస్థాయి పరిశీలనలో వెల్లడి. అభివృద్ధి ఈ పేరే ఆకర్షణీయం, శక్తివంతం. అందుకే అభివృద్ధి కోసమని ప్రభుత్వాలు భూసేకరణ చేపట్టినప్పుడు సమాజంలో కొన్ని వర్గాలు వెంటనే ఆమోదిస్తాయి. పరిస్థితులను లోతుగా గమనిస్తే అభివృద్ధికి వెనుక మరో కోణమూ కనిపిస్తుంది. భూసేకరణ వెనుక ప్రజల మేలు కాక కొందరు నేతలు, వారి సన్నిహితుల దోపిడీ ఉంటే అదొక నేరం. భూమిని కోల్పోయే రైతు రక్షణకు ప్రభుత్వాలు ముందే జాగ్రత్తలు తీసుకోకపోతే అది అన్యాయం. రోడ్డున పడ్డ రైతులను దశాబ్దాలుగా గాలికి వదిలేయడం, వారి పట్ల ఘోరంగా వ్యవహరించడం ఇలాంటి అన్ని దారుణాలు చోటు చేసుకున్న ప్రదేశం శ్రీ సత్యసాయి జిల్లాలోని లేపాక్షి నాలెడ్జ్ హబ్. అక్కడ దాదాపు 18 ఏళ్లుగా పరిహారం అందక భూమి కోల్పోయిన వందల కుటుంబాలు అల్లాడుతున్నాయి. 140 కోట్ల కుటుంబాలకు QR కోడ్తో స్మార్ట్ ఫ్యామిలీ కార్డులు వచ్చే ఏడాది జూన్ నాటికి పంపిణీ. అందులో P4 సహా 25 రకాల వివరాలు. ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ విధానంపై సమీక్షలో సీఎం చంద్రబాబు. ఎదురెదురుగా ఢీకొన్న బస్సులు, 7 మృతి. లేబర్ కోడ్ల అమలులో శ్రామిక వర్గాలపై కేంద్రం దాడులు. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు. 18 నెలల్లో పేదలకు 3 లక్షల ఇళ్లు ఇచ్చాం. ఓవర్ టైం వేతనాలు ఇవ్వాల్సిందే. కార్మిక కోడ్ అమలుకు కేంద్రం చరిత్రాత్మక నిర్ణయం. తెలుగు రాష్ట్రాల deputy chief labour commissioner Biswabhusan. MLA Sudarshanam హత్య కేసులో ముగ్గురు బవేరియా దొంగలకు జీవిత ఖైదు.
నేటి నుంచి జగన్ పులివెందుల పర్యటన. వైకాపా అధ్యక్షుడు జగన్ 3 రోజుల పాటు పులివెందులలో పర్యటించనున్నారు. మంగళవారం సాయంత్రం 4 గంటలకు పులివెందుల చేరుకుని క్యాంప్ కార్యాలయంలో రాత్రి 7 గంటల వరకు ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. 26న బ్రహ్మణపల్లిలో అరటి తోటలు పరిశీలించి రైతులతో మాట్లాడతారు. 27న పులివెందుల నుంచి తిరిగి ప్రయాణం అవుతారు. 18 గంటల నిర్బంధం. చైనా విమానాశ్రయంలో అరుణాచల్ ప్రదేశ్ మహిళకు వేధింపులు. సన్నిహిత సంబంధం చెడినప్పుడు అత్యాచార నేరారోపణ తగదు. నిందితుడిపై ఎఫ్ఐఆర్ కొట్టివేస్తూ సుప్రీంకోర్టు తీర్పు. ఇక Sakshi చూద్దాం. Sakshi: ప్రజల రుణం తీర్చుకునేందుకు ఎంతటి కృషికైనా సిద్ధంగా ఉండాలి. నేడు అయోధ్యలో మహాఘట్టం. నేవీలోకి ఐఎన్ఎస్ మాహే. వాయు కాలుష్యంపై నిరసన. లొంగిపోతాం, సమయం ఇవ్వండి. భవనాలు కట్టే కంపెనీలకు భూ పందేరం. IT ముసుగులో రియల్ లూటీ. రూపాయల కోట్లలో అద్దెలు వసూలు చేసుకునే రియల్ ఎస్టేట్ సంస్థలకు విశాఖలో కారు చౌకగా భూములు. దీని వెనుక ప్రభుత్వ కీలక నేత పాత్ర. క్యాంపస్ల నిర్మాణం పేరుతో చంద్రబాబు సర్కారు అప్పనంగా భూ కేటాయింపులు. వేల కోట్ల విలువైన భూమి కేవలం 99 పైసలకే. అందులోనూ 55%మే క్యాంపస్, మిగిలిందంతా రియల్ ఎస్టేట్ వ్యాపారానికే. ఇవి కాకుండా పెట్టుబడిలో 60 నుంచి 70% ప్రోత్సాహకాల పేరిట వాటి ఖాతాలోకే. తాజాగా కె రాజాహే గ్రూపుకు విశాఖలో 27.10 ఎకరాలు 99 పైసలకే కేటాయింపు. ఇందులో 45% భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి అనుమతి. బెంగళూరుకు చెందిన సత్వాకు 1500 కోట్ల భూమి 45 కోట్లకే కేటాయింపు. మధురవాడలో 30 ఎకరాల్లో 50%కి రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి పచ్చజెండా. కపిల్ చిట్ ఫండ్ PVM ఎనర్జీకి 30 ఎకరాలు, అందులో 40% సంస్థల్లో రియల్ వ్యాపారం.
ఏఎన్ఎస్ఆర్కు మధురవాడలో 10 ఎకరాల కేటాయింపు. రియల్ ఎస్టేట్ సంస్థ ఉర్సాకు కారు చౌకగా భూములిచ్చేస్తూ గతంలో మంత్రివర్గ నిర్ణయం. ఉర్సా సాఫ్ట్వేర్ కంపెనీ కదా. విలువైన ఏపీఐఐసి భూములు ప్రైవేట్ పార్కుల పాలసీ పేరిట అడ్డగోలుగా కేటాయింపు. బాబు సర్కార్ భూదాహంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మాజీ ఐఏఎస్ అధికారులు. Sakshi ఐఏఎస్ అధికారులు. జస్టిస్ సూర్యకాంత్ అనే నేను. వైద్య విద్య పీజీ సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్. కొత్త వైద్య కళాశాలలో ఈ విధానం వర్తింపునకు కసరత్తు. వైద్య విద్య ఆశావహులను నమ్మించి మోసం చేస్తున్న చంద్రబాబు సర్కార్. హద్దుపొద్దు లేకుండా ఇసుక అక్రమ రవాణా. IT ముసుగులో రియల్ లూటీ. అబ్బా, Sakshi ఎంతకన్నా ఎక్కువ చదవలే. ఇంకా Andhra Jyothi. వ్యాక్సిన్కు corona virus mask. Virus spike ప్రోటీన్తో నిరంతరం మార్పులో అయోమయంలో పడిపోయిన యాంటీబాడీస్. ఘన పదార్థంగా ఉన్నప్పుడే దానిపై ప్రభావం. ద్రవ రూపంలో ఉన్నప్పుడు పనిచేయని వైన్యం. ఏంటి ఎన్ని యాడ్లు వస్తాయి? ద్రవ రూపంలో ఉన్నప్పుడు పనిచేయని వైన్యం. 2 ఏళ్ల అధ్యయనంలో నిర్ధారించిన ఏయు. సూర్యకాంత్ అనే నేను. మార్కాపురం, మదనపల్లె రెండు కొత్త జిల్లాలు. విలువలకు లోబడి కుటుంబం. మరో 21,793 కోట్ల పెట్టుబడులు. 93,088 మందికి ఉద్యోగాలు ఇచ్చే ప్రతిపాదనకు ఎస్ఐపిసి ఓకే. సిఎస్ విజయానంద్ అధ్యక్షతన సమావేశం. ప్రోత్సాహక మండలి ఆమోదించాక 28న కేబినెట్కు ముందు.
రాష్ట్రంలో మరో 21,793 కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక కమిటీ ఆమోదం తెలిపింది. వీటి ద్వారా 93,088 మందికి ఉద్యోగాలు లభిస్తాయని పేర్కొంది. సోమవారం వెలగపూడి సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధ్యక్షతన 17వ ఎస్ఐపిసి సమావేశం జరిగింది. అందరి నమ్మకాన్ని వమ్ము చేశారు. గత టీటీడీ బోర్డు అధికారులు భక్తుల హృదయాలను విచ్ఛిన్నం చేశారు. నాటి ప్రభుత్వంలో ప్రతి భక్తుడు మోసపోయాడు. తిరుమల ఆలయం భక్తికి మూలం పవన్. మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్. లక్ష్మీ నరసింహస్వామి దేవాదాయ అభివృద్ధికి శ్రీకారం. ప్రదక్షిణ మండపం, రోడ్డు నిర్మాణానికి గతేడాది హామీ. ఏలూరు జిల్లాలో పవన్ కళ్యాణ్ సుడిగాలి పర్యటన. గత ప్రభుత్వంలోని టీటీడీ బోర్డు అధికారులు భక్తుల హృదయాలను విచ్ఛిన్నం చేశారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సోమవారం ఎక్స్ వేదికగా ఆయన ఓ పోస్ట్ చేశారు. తిరుమలలో కేవలం ఒక ఆలయం కాదు, మన భక్తికి మూలం, ప్రగాఢ నమ్మకం. ప్రార్థనలతో తిరుమలగా వెళ్తాం. గత ప్రభుత్వ హయాంలో అంచనా ప్రకారం 10.97 కోట్ల మంది భక్తులు సందర్శించారు. దాదాపు ప్రతిరోజు 60,000 మంది భక్తులు పవిత్ర మందిరాన్ని. మిగతాది 12వ పేజీ. ఏపీ మీదుగా బుల్లెట్ రైలు చెన్నై హైదరాబాద్ వయా తిరుపతి. ప్రయాణ సమయం 2:20 గంటలు మాత్రమే. తగ్గే ఛాన్స్ 2:20 గంటలు తగ్గే ఛాన్స్. తమిళనాడుకు ప్రతిపాదనలు అందజేసిన దక్షిణ మధ్య రైల్వే. రాజధాని చకచక. రాజధాని అమరావతి పనులు ఊపందుకున్నాయి. ఐకానిక్ భవన నిర్మాణాలు చకచకా సాగుతున్నాయి. జీఏడీ, సెక్రటేరియట్ టవర్ల పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. అలాగే జడ్జీలు, ప్రిన్సిపల్ సెక్రటరీల భవనాలు పనులు 3 నెలల్లో కొలిక్కి రానున్నాయి. మంచినీటి పైప్ లైన్ల పనులు వేగం పుంజుకున్నాయి. 2 నెలల కిందటే ఐకానిక్ భవన నిర్మాణాల పనులకు శ్రీకారం చుట్టినా వర్షాలు, మొంథా తుఫాన్ ప్రభావంతో పనులు నెమ్మదించాయి. ప్రస్తుతం అనుకూల పరిస్థితులు ఉండటంతో పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. కోకాపేటలో మళ్లీ కోట్లు. ఈసారి 137 కోట్లు పలికిన ఎకరం భూమి ధర. 9.9 ఎకరాల వేలంలో హెచ్ఎండిఏకు 1356 కోట్లు. రెండేళ్ల క్రితం ఇక్కడే ఎకరానికి 100.75 కోట్లు. నాటికి సగటు ధర 73 కోట్లు, నేడు 136.75 కోట్లు. కోకాపేటలో హెచ్ఎండిఏ విక్రయించిన 17, 18 నెంబర్ల ప్లాట్లు. నల్లమల సాగర్పై ముందడుగు. డిపిఆర్ తయారీకి టెండర్ల ఆహ్వానం. 11 లోపు బిడ్లు దాఖలు చేయాలని నిర్దేశం. జనవరి నెలాఖరులో టెండర్లు ఖరారు. మార్చి నెలాఖరులోపు టీఏసీ ఆమోదం. ఏప్రిల్ చివరిలోగా కేంద్ర జలశక్తి, అటవీ పర్యావరణ శాఖల అనుమతి లక్ష్యంగా పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం. మూడు దశల్లో 58,700 కోట్లతో ప్రాజెక్టు నిర్మాణం. ఇబ్రహీంపట్నం వద్ద ఆక్విడెక్ట్ ద్వారా కాకుండా బుడమేరు కాలువ గుండా కృష్ణాలోకి ఎత్తిపోతలు. ఓకే, ఇక్కడితో ముగిద్దాం. జై హింద్.